రోడ్డు దగ్గర ఎక్కడ రంపచోడవరం అవతల ఏరియా కదా, ఘాటు దాట అవతల.
భైరావరం మండలం ఘాటు దాటాల్సిన.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో చలో తుని కార్యక్రమాన్ని పిఠాపురం పోలీసులు అడ్డుకున్నారు. కాకినాడ నుంచి పిఠాపురం వెళ్తున్న మాజీ మంత్రి కన్నబాబు, మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఎమ్మెల్సీ అనంతబాబుని తుని వెళ్లకుండా పిఠాపురం టోల్గేట్ వద్ద పోలీసులు అడ్డుకున్నారు. టీడీపీ నాయకులకి అనుమతులు ఇచ్చి వారికి ఎందుకు అనుమతులు ఇవ్వడం లేదంటూ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
కాకినాడ జిల్లా తుని మున్సిపాలిటీలో మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక నాలుగోసారి వాయిదా వేయడం జరిగింది. దీని పరిణామాలన్నీ చూసినట్లయితే ఒకసారి రాజకీయ నాయకులే కాదు అందరూ కూడా దీన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ముఖ్యంగా అందులో స్థానిక సంస్థలు అంటే ప్రజలు కోరి కోరి వేసుకునే విధానం, అంటే అతి దగ్గరగా అసెంబ్లీలు పార్లమెంట్ కన్నా అతి దగ్గరగా క్యాండిడేట్ ని బట్టి ఓటు వేసే విధానం, పార్టీని అభిమానించి ఓటు వేసే విధానం జరుగుతోంది. ఆ విధంగా మనం చూసినట్లయితే కోరం లేకపోవడం వల్ల వాయిదా వేసినట్టుగా చెప్పడం జరుగుతూ ఉంది మనం చూస్తే నాలుగోసారి. అయితే తుని యొక్క తుని మున్సిపాలిటీ యొక్క విషయం మనం చూసుకున్నట్లయితే తుని మున్సిపాలిటీలో 30 వార్డులు ఉన్నాయి. 30 వార్డులకి కూడా పోటీ జరిగింది. అన్ని పార్టీలు పోటీ చేసాయి. అన్ని పార్టీలు పోటీ చేస్తే 30 వార్డులకి కూడా కౌన్సిలర్స్ గా మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు మ్యాండేట్ ఇచ్చారు. బీఫామ్ మీద ఫ్యాన్ గుర్తు మీద 30 మంది కూడా నెగ్గారు.
ఏలూరు.